నమస్కారం అండి. దెందులూరు శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ నమస్కారం తెలియజేసుకున్నా. మరి ఏదైతే ఉందో ఐదు సంవత్సరాల్లో వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దానికోసమే నేను మాట్లాడి ఇబ్బందులకి ఎన్నో నన్ను చంపటానికి కానీ నా కుటుంబాన్ని ఇంటికొచ్చి కొడతాం కానీ జరిగింది. అయ్యా మీ అందరికీ తెలుసు, రెండు వేల ఆరులో ఆపరేషన్ అయిపోయిన తర్వాత, కొల్లేరు ఆపరేషన్ అయిపోయిన తర్వాత లేదని చెప్పేసి దెందులూరు శాసనసభ్యులు రెండు వేల తొమ్మిదిలో మేము వెళ్ళి బతిమాలితే అన్ని గ్రామాలు పంచుకున్నారంటే మాకు భూమి ఇస్తానని చెప్పి కాంటంకలో భూమి ఇచ్చాడు. మరి ఆ రోజుల్లో కూడా మంచి మెజార్టీతో గెలవటం జరిగింది రెండు వేల తొమ్మిదిలో. అలాంటి ఎమ్మెల్యే మాకు మళ్ళీ గెలవటం మా అదృష్టం. ఎందుకంటే ఈ అబ్బాయి చౌదరి వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాల్లోనే భూమి ఇస్తాను, మీకు మూడు నెలలు మూడు మూడు నెలల్లో పట్టాడిస్తానని చెప్పి మాట్లాడితే ఆ వైసీపీ నాయకులందరూ కూడా సంకలు కొట్టించి తప్పట్లు కొట్టి మేమేదో తినేసామని మాట్లాడారు. కానీ రియల్గా ఎవడు తిన్నాడో ఎవడు చేశాడో గ్రామ ప్రజలకు కానీ నాయకులకు కానీ తెలుసు. అబ్బాయి చౌదరి గారు, మీరు శ్రీపారికి చేసింది ఏమి లేదు, వరకబెట్టింది ఏమి లేదు. దాదాపు గ్రామ సొమ్మే ఎనభై లక్షల వరకే నువ్వు గెలిచిన తర్వాత నీ అనుసరులే కానీ నువ్వే కానీ తినేయటం జరిగింది గ్రామ సొమ్ము. కానీ డెబ్బై ఐదు ఎకరాల లీజు ఐదు సంవత్సరాలు దాదాపు రెండు కోట్ల చిల్లర నీ దగ్గరే పెట్టుకుని నువ్వు డ్రామాలు ఆడుతున్నావు. అబ్బాయి చౌదరి మర్యాదగా చెబుతున్నా, నా లీజు నా ప్రజలకి నా ఆడప్రజలకి అప్పచెప్పు. ఒరే కొండలరావు, నువ్వు నీ అహంకారం నీ వ్యవహారం ఏంటో తెలుసా? నువ్వు తక్కువలోకి వచ్చి డబ్బులు అడిగితే మరి కొంతమంది నీ కొమ్ము కాసి ఆ తగులో చొక్కా ఎగరేసుకుని వెళ్ళిపోయావు. ఒరే కొండలరావు, నువ్వు మగోడు, నిన్ను మగోడు తేల్చుకుందానన్నావు. ఎక్కడా కాంటక చెరువులు. ఒరే ఆడపిల్లలు మాట్లాడి బాధపడి ఎండలో కేసులు పెట్టించుకుని తెచ్చిన భూమురాది. అలాంటి భూమిని దాదాపు ఐదు సంవత్సరాలు లీజు నీ దగ్గర అబ్బాయి చౌదరి దగ్గర పెట్టుకుని డ్రామాలు ఆడతారు. అబ్బయ్య చౌదరి, మర్యాదగా చెబుతున్నా, ఆ లీజు డబ్బులు నీ దగ్గర ఉన్నాయా? నీ అనుసరులు, నీ నీ కార్యకర్తలు వాళ్ళ దగ్గర ఉన్నాయా? ఒరే జడ్పీటీసీ కొండలో, నీ భార్య జడ్పీటీసీ అయితే నువ్వు జడ్పీటీసీ అని చెప్పుకొని బతికే కర్మ నీకు వచ్చింది. ఒరే కొండలో, నాలుగు గోడలో ఉండి మాట్లాడతావు అని చెప్పావు కదరా. నాలుగు గోడలో నీ గవర్నమెంట్ ఉన్నప్పుడే పబ్లిక్గా మాట్లాడా, పోలీస్ స్టేషన్ ముందు కూడా మాట్లాడా. నేను నాలుగు గోడలు ఎక్కడ కూర్చున్నాను రా? నీ గవర్నమెంట్ ఉన్నప్పుడే మాట్లాడాను రా సవట. నువ్వు ఎవరైతే పాలు పోసి పెంచావో సిఐని, ఎస్ఐని, శ్రీనివాసరావు సిఐ ఎక్కడున్నావో తెలియదు. శ్రావణ సురేష, నువ్వు కూడా నా దగ్గర సిఐఎస్ఐ మూడు లక్షలు మూడు లక్షల కాడికి తీసుకుని చెరుకో మూడు లక్షలు తీసుకుని నా మీద కేసు పెట్టమని చెప్పి బతిమాలి మాట్లాడినటువంటి దగతాలు గుర్తు పెట్టుకో. నా దగ్గర డబ్బులు దొబ్బి అటువంటి కేసులు పెట్టి రౌడీ షీటర్ కూడా ఓపెన్ చేసింది ఏంటంటే నీ ఎమ్మెల్యే చెప్పిన మాటలు.